మీమ్స్ వచ్చినప్పుడు మీరు నార్మల్‌గా ఇన్‌స్టా‌లో జూసినప్పుడు ఎప్పుడైనా జూసినప్పుడు అంటే మీ డైలాగ్స్ మీకే ఎలా అనిపిచ్చేది మీకు?
ఆ! నే నేను ఎంజాయ్ చేస్తాను బాగా.
ఆ!
నన్ను తిట్టి ఏదైనా పెట్టినా కూడా ఎంజాయ్ చేస్తాను నేను.
ఓకే. <chuckles>
ఒకటే ఏంటంటే వాడు టైం అంతా వెచ్చించి, వాడు ఫోన్ దగ్గర కూర్చొని, వీడు మంచోడో, ఎదవో, ఎవ ఎలాంటోడో అని వాడు టైప్ చేసి, వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ఇవ్వని అవకాశం మనకిచ్చాడంటే we feel very happy.
ఆ! హ్మ్. Yes. అమ్మో!
సో, ట్రోలర్స్‌ని ఎప్పుడు వాళ్ళు బాగుండాలి.
ఆ!
వాళ్ళ ఆరోగ్యం బాగుండాలి. వాళ్ళ కుటుంబం బాగుండాలని కోరుకుంటాను నేను.
అంటే చాలా మంది నెగెటివ్ తీసుకుంటారు సార్. దీన్ని మీరు పాజిటివ్‌గా తీసుకుంటారు చూడండి.
ఇప్పుడు ఇప్పుడు ఏ తీసుకున్నా కూడా పె అది ఏముండదండి.
నిజంగా ఇలాంటి మనస్తత్వం ఉండాలి. యెస్. ఆ!
ఒరిగేది ఏముండదు. పొద్దున్నే ఒక ఆయన, ఒక అబ్బాయి ఆయన కూడా కాదు. ఒక ముప్పై ఇయర్స్ ఉంటాయి.
ఆ!
ఆహ్, అతను ఒకటే చెప్పాడు. మనం పార్టీల గురించి, ఆటి గురించి ఆహ్, అక్కడ ఈళ్ళు గొప్ప, వాళ్ళు గొప్ప, వాళ్ళు గొప్ప, వీళ్ళు గొప్ప అని మాట్లాడి రేపొద్దున్న మన జీవితాలు ఏమవుతాయి?
హ్మ్. హ్మ్.
ఆ ఫేక్ మనం పెడుతున్నాం ఇవన్నీ. ఆహ్, వాటి మీద కేసు పడితే మనం లాక్కోలేక పీక్కోలేక చావాలి.
ఆ!
So, we respect our family. We respect society. So, జాగ్రత్తగా ఉండాలి.